ఈ మంచిదే తినడానికి.
ఆరోగ్యానికి చాలా మంచిదంటే మరి ఇది మనకు సహజంగా దొరికేవి కదా. ఇక చూస్తున్నారు కదండి, ఇవైతే పచ్చి దుంపలు అన్నమాట, కడిగేశారు. ఇవి ఉడకబెట్టని దుంపలు. ఏం దుంపలు అంటారండి మీరు?
అది శవడి దుంపలు అంటారు.
చవడు దుంపలా? Okay okay. Wow, వేడివేడిగా సవడ దుంపలు చూడండి, పెద్ద పెద్దగా ఉన్నాయి.
కత్తి పడుతుంది, మసలు పడుతుంది.
ఏదో బొప్పాస్ ముక్కలు కట్ చేసినట్టు కట్ చేసారు.
కొద్దిగా వేడిగా ఉంది కదా,
వేడిగుంది, చల్లారాలి కదా.
చల్లారాలి కదా.
చాలా గుల్లగా ఉడికిపోయినాయి అడుగు దుంపలండి బాబు ఇవి. ఎవరికి పడితే వాళ్ళకి దొరకవు కూడా, అందరు తవ్వలేరు ఇవి, కొంతమంది మాత్రమే తవ్వగలుగుతారు.
తాగలేరు అదే.